నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఐ.యఫ్.టి.యు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ప్రపంచ కార్మిక దినోత్సవం "మేడే". నిడదవోలు మండలంలో పలు ప్రాంతాల్లో ఐ.యఫ్.టి.యు ఆధ్వర్యంలో ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శెట్టిపేటలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో యూనియన్ ప్రెసిడెంట్ కండవల్లి వీర వెంకట్రావు, సింగవరంలో ఐ.యఫ్.టి.యు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో యూనియన్ నాయకులు Nutangi Ramesh, నిడదవోలు బస్టాండ్ కూడల్లో electrical and electronic workers union ఆధ్వర్యంలో యూనియన్ ప్రెసిడెంట్ పామర్తి సత్యనారాయణ, ఇందిరానగర్లో Abhyudaya painters and artist union president Ravva Suresh, కోరుపల్లిలో ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు దుర్గాప్రసాద్ మేడే పతాకాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Patamsetty Rajesh, Ravi Varahala Swamy, Chinnam Murthy, Didla Naresh, Baipe Prasad, Nutangi Kantharao, Baipe Vijay, Mallidi Ramireddy, Ali, Pendyala Veligatla Suresh, Pulluri Durgarao, Karinki Ramesh, Vaka Satyanarayana, Prattipati Srinivas, Vaka Rambabu, Komali Varaprasad, Nichchanakolla Durgarao తదితరులు పాల్గొన్నారు.
గత పద్దెనిమిది వందల ఎనభై ఆరుకు ముందు మనం ఏదైతే మరి ఈ ఎనిమిది గంటల పనిదినాన్ని మరి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లతో ఈ రోజున మరి కార్మిక చట్టాలన్నీ
విధంగా మరి ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం ఉందో, మరి రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాలు, అదేవిధంగా బీఓసి బోర్డు సంబంధించినటువంటి
కూడా ఈ రోజున ఇంకా ఇవ్వడానికి నోచుకోలేదు. కాబట్టి ఈ రోజున మేడే సందర్భంగా మరి అందరూ కూడా కేంద్ర అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మాకు ఏదైతే హక్కులుగా మరి రావాల్సి ఉన్నాయో బెనిఫిట్స్ అన్ని కూడా మరి మాకు కల్పించాలని, అదేవిధంగా కార్మికుల సంబంధించినటువంటి
హక్కులన్నీ కూడా మాకు పొందుపరిచే విధంగా మరి కేంద్ర ప్రభుత్వాలు చర్య తీసుకో చర్య తీసుకోవాలని చెప్పేసి మన ఇఫ్ట్ మరి నిడదవోలు కమిటీ ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య, జిందాబాద్ ఐ.యఫ్.టి.యు.
నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా నిడదవోలు పట్టణంలో కా- భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐ.యఫ్.టి.యు ఆధ్వర్యంలో ఐ.యఫ్.టి.యు అనుబంధంగా ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాలు నిర్- ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శనకు ముందుగా పశువుల ఆసుపత్రి కూడల్లో ఒక బహిరంగ సభను నిర్వహించుకున్నాం. ఆ బహిరంగ సభలోనే చేతికర్ర అనేటువంటి ఒక నాటకాన్ని కూడా ప్రదర్శించడం జరిగింది. కార్మిక వర్గానికి చేతికర్ర.
వయసు అయిపోయినటువంటి ముసలికి ఏ రకంగా అయితే ఊతాన్ని ఇస్తుందో అలాగనే కార్మిక వర్గానికి ఐ.యఫ్.టి.యు కూడా ఊతాన్ని ఇవ్వాలని చెప్పేసి, శక్తిని ఇవ్వాలని చెప్పేసి సూచనగా చేతికర్ర నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితమే బానిసత్వానికి వ్యతిరేకంగా పని గంటలు కావాలని చెప్పేసి అని, కూలి కావాలని చెప్పేసి అని, అలాగనే బోనస్ వంటి వివిధ సౌకర్యాలు కావాలని చెప్పేసి అని కార్మిక వర్గం పోరాటమే కాదు ప్రాణాలు కూడా అర్పించి ఈ కార్మిక అనేక హక్కులను సాధించుకున్నారు. కేవలం ఐదు సంవత్సరాల పాటు అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం మొత్తం కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయడానికి పూనుకుంది. మొత్తం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడమే కాకుండా తాను ఏదైతే భావిస్తా ఉందో ఎనిమిది గంటల పని రద్దు చేసి పన్నెండు గంటల పని ప్రవేశపెట్టాలని చెప్పేసి అని భావిస్తా ఉందో ఆ విధంగా వారు ప్రయాణం సాగిస్తూ ఉంది. ఆ మేరకు పెట్టుబడిదారుల పక్షాన్ని వహిస్తూ కార్మికుల హక్కులన్నింటినీ కూడా హరిస్తూ ఉంది. మోడీ ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం నీ ప్రభుత్వం కానీ నువ్వు కానీ ఎక్కడున్నావు మోడీ? మేము పోరాడిన రక్త రక్త తర్పణలతో సాధించుకున్నటువంటి హక్కుల్ని కాల రాసేటువంటి హక్కు నీకు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నీవు నాలుగు వందల సీట్లు వస్తే మొత్తం రాజ్యాంగాన్ని రద్దు చేస్తానని ప్రకటిస్తా ఉన్నావు. మరి రాలేదు కాబట్టి ఇంకా వెనుకడిగేస్తా ఉన్నావు. కార్మిక వర్గాన్ని చేసేటువంటి తమ వ్యతిరేక విధానాన్ని చూస్తూ ఊరుకోరు. ఈ దేశంలో రైతాంగం సుమారు సంవత్సరం పైగా పోరాటం చేసి ఏడు వందల యాభై మంది పైగా బలిదానాలు ఇచ్చి తమ చట్టాలని తమ హక్కుల్ని ఏ విధంగా అయితే కాపాడుకున్నారో కార్మిక వర్గం కూడా అదే రకంగా కాపాడుకుంటారు. ఈ విషయాన్ని నీవు గమనంలో తీసుకోకపోతే రేపటి భవిష్యత్తులో కార్మికుల ధర్మాగ్రహానికి నీవు గురికాక తప్పదు. రేపటి ఎన్నికల్లో నిన్ను పరాజయం పాలు చేస్తారని చెప్పేసి అని కార్మిక వర్గానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా మీరు ఏదైతే విధానాలు అనుసరిస్తా ఉన్నారో
కూడా తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి.
ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా పక్కన పడేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని మొత్తం పట్టించుకోకుండా సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా ప్రభుత్వాలు భోంచేశాయి, కాజేశాయి. మరి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తాము భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని పునరుద్ధరిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటికి అధికారం చేపట్టి మీరు అధికారం అందలం ఎక్కి పది నెలలైంది. ఇప్పటిదాకా కూడా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిలో నిధులు జమ చేయలేదు. ఆ సంక్షేమ మండలి మీద ఉన్నటువంటి సస్పెన్షన్ కూడా ఎత్తివేయలేదు. తక్షణమే మీరు మీ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని పునరుద్ధరిస్తామని, దాన్ని తక్షణం పునరు కాపాడాలని చెప్పేసి అని, మీ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేష్మి కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.